గంజాయి కట్టడికి పోలీసులు ఎన్ని చర్యలు చేపడుతున్నా నిత్యం ఎక్కడో ఒకచోట సరుకు వెలుగు చూస్తూనే ఉంది. అంతరాష్ట్ర గంజాయి విక్రయదారుని అరెస్టు చేసిన పోలీసులు అతని నుంచి 15,50,000 విలువైన 62 కిలోల గంజాయి, ఓ మొబైల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. మధ్యప్రదేశ్కు చెందిన రాజు ప్రస్తుతం రామగుండంలో నివసిస్తూ ఐస్ క్రీం వ్యాపారం చేస్తున్నాడు. ఆయనకు ఒడిశాకు చెందిన సుభాష్ అనే వ్యక్తి నుంచి గంజాయి కొనుగోలు చేసి కస్టమర్లకు సరఫరా చేస్తుంటాడు. కాచిగూడ రైల్వే స్టేషన్ వెళ్లేందుకు నల్గొండ చౌరస్తాలో ఆటో ఎక్కేందుకు ప్రయత్నిస్తున్న నిందితుడిని విశ్వసనీయ సమాచారంతో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతనిపై వైజాగ్, పాల్వంచలో గంజాయి సరఫరాకు సంబంధించి 2 కేసులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు.
నిన్న రోజు on the tip of information ఈ Commissioners Task Force South East Zone team, Chaderghat local police Raju name వ్యక్తులు అప్రహెండ్ చేశారు. From him police recovered 62 kg of ganja. ఈ రాజు వ్యక్తి on the order from the Purushottam ఈ ఒరిస్సాలో వెళ్తారు. నిన్న he bought the ganja from Ramagundam to Hyderabad. When police got the information, immediately police apprehended the accused person. Presently ఈ ఒక వ్యక్తి పోలీస్కి కస్టడీలోని, ఈ ఇద్దరు వ్యక్తి అబ్స్కాండింగ్ ఉంది.